Hello, good morning, welcome back to my channel Nimmi from Mauritius. ఇవాళ నేను మీ అందరికీ వొలర్స్ డి లా ఓషన్, ఇక్కడ అలాగే పలుకుతారు, మారిషస్లో ఉన్న ఒక బెస్ట్ గిఫ్ట్ షాప్కి తీసుకొచ్చాను. ఈ కంట్రీకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ఇక్కడ దాకా రావాల్సిందే. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ కోసం కానీ రిలేటివ్స్ కోసం కానీ ఒక్కటైనా సరే ఇక్కడి నుంచి కొనుక్కెళ్తారు. అంత వెరైటీ ఉంటాయి, అంత ఇంప్రెసివ్గా కూడా ఉంటాయి. మెయిన్గా ఇక్కడ కనిపించేది మనకు ఈ బోట్స్, రకరకాల వెరైటీల్లో అన్ని డిఫరెంట్ సైజుల్లో. కానీ స్టార్టింగ్ చిన్నది చాలా బుజ్జి బోట్ వచ్చి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఎంయూఆర్, అంటే ఇక్కడ డబ్బుల్లో. చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం గోళీలాట గుర్తుందా? అది కూడా ఉంది చూసారా ఇక్కడ సైజుల ద్వారా. రేట్లు మాత్రం బీభత్సంగా ఉంటాయని చెప్తాను, కానీ వెరైటీ మాత్రం చాలా బాగుంటుంది. చాలా చాలా అంటే అంత బాగుంటాయి. ఇక్కడ చూడండి అన్ని రకాల సోవనీర్ ఐటమ్స్ దొరుకుతాయి. Pens, spoons, wall decors, wall hangings, interior decors కోసం కావాల్సిన గిఫ్ట్ ఆర్టికల్స్, కబోర్డ్ మీద ఫ్రిడ్జ్ మీద అతికించుకునే సోవనీర్ మ్యాగ్నెట్స్, ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడ ఈ బోట్ కనిపిస్తుంది చూసారా, ఉన్న వాటిల్లో కల్లా ఇదే పెద్ద బోట్, అందుకే ఎంట్రన్స్లోనే ఉంది ఇది. దాని మీద ఆ డిజైన్ చూసారా ఎంత డిఫైన్గా చాలా పర్టికులర్గా ఏదో శిల్పి చెక్కినట్టుంది. ఈ వైట్ తెరలు చూస్తుంటే నాకైతే బాహుబలి సినిమాలో బోటే గుర్తొస్తోంది. యాక్చువల్గా వీడియో రికార్డ్ చేసేటప్పుడు నేను ఒక షార్ట్ లాగా పెడదాం అనుకున్నాను, కానీ తర్వాత ఎడిటింగ్ చేస్తున్నప్పుడు ఏది ఎక్కడ కట్ చేయాలో నాకు తెలియలేదు. Because ప్రతిదీ కూడా మీకు డీటెయిల్గా చూపించాలనిపించింది, అందుకే ఇలా లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ కనిపించే బట్టలన్నీ కూడా లోకల్ మారిషన్స్ యూజ్ చేసే బీచ్ వేర్, అలాగే సెగా డ్యాన్స్వి అనమాట. ఇక్కడ బుట్టలు కనిపిస్తున్నాయి, ఇవి కూడా హ్యాండ్ మేడ్వి. ఇవి బీచ్లకి అలా వాడుతూ ఉంటారు, బీచ్ బాస్కెట్స్ లాగా. ఇక్కడ ఆర్నమెంట్స్ కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ కూడా కొరల్స్తో పర్ల్స్తో చేసిన ప్యూర్ అనమాట. ప్యూర్ కొరల్స్తో చేసిన ఆర్నమెంట్స్ ఇవి. ఇవి కూడా చాలా కాస్ట్లోనే ఉంటాయి. బ్రేస్లెట్స్ ఉన్నాయి, హ్యాంగింగ్స్ ఉన్నాయి, బెల్ట్స్ ఉంటాయి, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, లేదా మొత్తం సెట్ లాగా కూడా ఉంది. దాంతోపాటు ఇక్కడ చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్, వ్యాలెట్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, వాల్ హ్యాంగింగ్స్. ఇక్కడ మళ్ళీ బోట్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి అసలు సిసలైనవి కోరల్స్. గవ్వలు ఇంట్లో ఉంచుకోకూడదంటారు కానీ చాలామంది. కానీ ఇక్కడ చూసారా ఎన్ని రకాల సైజుల్లో డిఫరెంట్ వెరైటీస్లో ఉన్నాయో. వీటిని కోరల్స్ అంటారు. గవ్వలు, శంఖాలు అన్నీ కూడా సముద్రం లోపల దొరుకుతాయి ఇవి. వాటిని తీసుకొచ్చి ఒక యాంటిక్ పీస్ లాగా చేసి ఇక్కడ పెట్టి అమ్ముతున్నారు మనకి, అంతే తేడా. ఇక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయి, క్యాలెండర్స్ ఉన్నాయి, వాల్ పోస్టర్స్ ఉన్నాయి. మళ్ళీ
ఇక్కడ కనిపిస్తుంది చూసారా ఎంత పెద్దగా ఉందో బ్లూ మెరైన్ ఫిష్. సడన్గా చూస్తే దడుచుకున్నాను తెలుసా, కానీ అంతే అట్రాక్టింగ్గా కూడా ఉంది. సో వలేర్ అంటే ఇంగ్లీష్లో సెయిలింగ్ బోట్ లేదా షిప్ అని అర్థం అనమాట. అందుకే వొలేర్స్ అంటే రకరకాల షిప్స్ అని అర్థం. సో స్టార్టింగ్ ప్రైస్ వచ్చి పదమూడు వందల రూపాయలు. అలాగే సైజుని బట్టి ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు అలా లక్ష రూపాయల వరకు కూడా బోట్స్ ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా మోడల్స్ అలాగే డిజైన్ బట్టి ఆర్డర్ మీద కూడా వాళ్ళు చేసి ఇస్తారట.
సో అది ఇవాల్టి ఈ వీడియో. ఈ బుల్లి దేశంలోని బోలెడు కబుర్లు మీ అందరితో చెప్తున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, అదే చేత్తో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.